నమస్కారం, జై హింద్. ఈరోజు గవర్నమెంట్ పాలిటెక్నిక్ మహబూబ్ నగర్ మరియు MVS government degree college NCC cadets సంయుక్తంగా వరల్డ్ రివర్ డే యాక్టివిటీకి సంబంధించుకొని మనం ఇక్కడ పాలకొండ చెరువు దగ్గర ఈ క్లీనింగ్ ప్రోగ్రామ్ అనేది పెట్టుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా 65 మంది MVS government degree college NCC cadets, 47 మంది గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఎన్సీసీ క్యాడెట్స్, నేను lieutenant M Sudheer Kumar, ANO, associate NCC officer. ఇక్కడ మేము అనుకున్న ప్రోగ్రాం ప్రకారం మొత్తం క్లీనింగ్కి పొద్దున రావడం జరిగింది. అలాగే మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న చెరువు ప్రాంతం అంతా మేము క్లీన్ చేయడం జరిగింది. దానికి సహకరించిన మహేంద్ర సార్ గారు, కౌన్సిలర్ గారు ధన్యవాదాలు తెలుపుతూ, మా కమాండింగ్ ఆఫీసర్ సార్ ఏదైతే ఆదేశం ఉందో, హమారీ నదియా హమారీ జిమ్మెదారీ వరల్డ్ రివర్ యాక్టివిటీకి మా కమాండింగ్ ఆఫీసర్ సార్ గారికి, 80 battalion NCC commanding officer sir గారికి ముఖ్యంగా, మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
What is the main motto regarding this activity?
Sir, ఇక్కడ మేము రివర్స్ అనేది క్లీన్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ రివర్స్ బెడ్స్ అనేవి వాటిని కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. దానికోసం ఈ ప్రయత్నం మేము చేస్తున్నాం. దీనికి సహకరించిన మా ప్రిన్సిపాల్ సార్ గారు, గవర్నమెంట్ పాలిటెక్నిక్ స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు పాల్కొండ 9వ పరిధిలోని ఊర్లోని చెరువు దగ్గర ఊరగుంట పైన మన మహబూబ్నగర్కు ఎంవీఎస్ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి మన ఎన్సీసీ క్యాడర్స్ రావడం, వాళ్ళు మాకు ఈరోజు అన్నీ శుభ్రంగా చేయడం ఊళ్ళో మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళని స్ఫూర్తి తీసుకొని వాళ్ళు రావడం వల్ల మాకు ఊళ్ళో అంతా ఒక పండుగ వాతావరణం లాగా నెలకొంది. వాళ్ళు ప్రతిదీ వాళ్ళు నీట్నెస్ చేస్తారు కాబట్టి మా వాళ్ళు కూడా అందరు ప్రతి ఒక్కరు, మేము కూడా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వర్కర్స్తో కానీ వాళ్ళతో కానీ మేము అన్ని పరిశీలన చేపిస్తున్నాం. అలాగే వాళ్ళ మా ఇంటి పక్కలకి వెళ్ళి ఉన్న అందరూ వాళ్ళ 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 శుభ్రాన్ని, డస్ట్ ఏమున్నా, మురికి ఉన్నా, చెట్లు ఉన్నా, ఏమున్నా వాళ్ళ వాళ్ళ ఇంటి పక్కల పరిసరాల్లో ఉన్నాయి కూడా చేసుకోవాలని గ్రామ ప్రజలకు కూడా, వార్డు ప్రజలకు అందరికీ కోరుకుంటున్నాము. ప్రతిసారి వీళ్ళు ప్రోగ్రాం పెట్టుకుంటూ మా ఊరు ఎన్నుకోవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది కాబట్టి ఇప్పటికి మాకు 5 ఇయర్స్ నుంచి వీళ్ళు మాకు రావడం జరుగుతుంది. ఇలాగే ఎప్పటికి రావాలని కోరుకుంటూ వాళ్ళు ఇలాంటి పనులు ఇంకెన్నో చేయాలని, ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి ధన్యవాదాలు.